అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే గృహ వాహన విషయాల్లో కానీ లేకపోతే స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు కానీ ఇవన్నీ చాలా వరకు మీకు అనుకూలతలనే చూపిస్తూ ముందుకు వెళ్ళే అవకాశాలు అంటే ఉన్నాయి. ముఖ్యంగా ఏదైనా నూతన గృహ నిర్మాణానికి కానీ లేకపోతే ఏదైనా గృహానికి సంబంధించిన మాడిఫికేషన్స్, వాహనాలకు సంబంధించిన నూతన మార్పులు, వీటన్నిటి విషయంలో కూడా భాగస్వామిని సంప్రదించి వారితో కలిపి చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అయినప్పటికీ మీ మీద మీకు వ్యక్తిగత విశ్వాసం అనేది కొంతగా తగ్గడం బట్టి ఆలోచనలు అయితే చేస్తారు కానీ దాన్ని ఆచరించే విషయంలో మళ్ళీ ఏదో తెలియని అసౌకర్యంతో మళ్ళీ దాన్ని పోస్ట్ పోన్ చేసుకునే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
కుంభరాశి. మా కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో వ్యక్తుల సహకారాన్ని కోరుకుంటారు. కానీ మీకు సహకరించడానికి ముందుకు వచ్చిన మిత్రులు కూడా వాళ్ళు కొన్ని సందర్భాల్లో మీరు ఆశించిన స్థాయిలో వాళ్ళు మీకు సహకరించకపోవడం వల్ల కూడా కొంత మీకు వారితో వైరుధ్యం వచ్చే అవకాశం ఉంది. అలాగే తోబుట్టువులతో కానీ మిత్రులతో కానీ పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాలు కావచ్చు, పోటీలకు సంబంధించిన విషయాలు కావచ్చు, రుణాలకు సంబంధించిన విషయాల్లో కానీ వీరి యొక్క సలహా సంప్రదింపులతో వారి సహకారంతో మీరు ముందుకు వెళ్ళడానికి కొన్ని కృషి చేస్తారు. కానీ సమయానికి వారి సహకారం అందడంలో మీరు ఆశించిన స్థాయిలో లేదనే అసంతృప్తిని మీరు అధిగమించే ప్రయత్నాలు అయితే చేయాలి.
మీనరాశి. మా చివరి రాశి మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీన రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా మీ ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. సంతాన వర్గం మీరు ఆశించిన స్థాయిలో మీకు సహకరించడానికి అవకాశం ఉంది. కానీ మానసిక ఘర్షణ అనేది కొంత ఎక్కువగా ఉంటుంది. అంటే మీరు ఎదురు చూసిన స్థాయిలోనే వాళ్ళు ముందుకు వెళ్ళాలి అంటే మీ నియమ నిబంధనల ప్రకారం వాళ్ళు వెడితే బాగుండని మీరు ఏర్పరచుకున్న దానికి సమానంగా అది లేకపోవడం వల్ల వారితో కొంత ఘర్షణాత్మకమైన వైఖరి అనేది ఉండడం బట్టి కొంత వాతావరణంలో అప్రశాంతత చోటు చేసుకుంటుంది. అయినా దాన్ని మీరు అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలరు. కాబట్టి వీలైనంత వరకు మీ ఆలోచనలని, మీ ఉద్వేగాల్ని వీలైనంత వరకు సరిసమానంగా జాగ్రత్తగా బేరీజు వేసుకుంటూ వీలైనంత వరకు మౌనం వహిస్తూ సిచ్యుయేషన్స్లో ఎక్కువ ఉద్వేగాలకి లోను కాకుండా ముందుకు వెళ్తే ఆర్థికపరమైన విషయాలైనా కుటుంబపరమైన విషయాలైనా అనుకూలంగా ఉంటాయి.